Welcome to 77TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు శ్రీనివాస్.
డోలీ మోసుకొని 6 కిలోమీటర్లు బాబుని తరలించిన ఆదివాసీ గిరిజనులు. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం అరళ్ళ పంచాయతీ కొండ శిఖరాన గ్రామమైన నీళ్లుబంద పీవీటీజీ కొందు గిరిజన గ్రామంలో గేమిలి సింహాద్రి 9 సంవత్సరాల బాబు నీళ్లుబంద గ్రామం నుండి రావికమతం మండలం కొంజర్తి గ్రామం వరకు 6 కిలోమీటర్ల ఎత్తైన కొండలు దాటుకుంటూ బాబును డోలు మోసుకొని అక్కడ నుండి ఆటోల ద్వారా ధర్మవరం ప్రైవేటు హాస్పిటల్లో చేర్పించారు. ఈ నెల 15వ తేదీన కొయ్యూరు మండలం చిట్టుంపాడు ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్లో 4వ తరగతి చదువుతున్నాడు. అక్కడ చేతులకి శరీరం మొత్తం కురుపులు రావడంతో ఇంటికొచ్చి 4 రోజుల నుండి జ్వరంతో బాధపడుతున్నాడు. ఎటువంటి ఆహారం తినడం లేదు. నడవడానికి శక్తి లేక, గ్రామంలో ఆశా వర్కర్లు కూడా లేక, కనీసం వైద్య సదుపాయం లేక, ఎటు చూసినా రోడ్డు సదుపాయం కూడా లేని పరిస్థితుల్లో తండ్రి మరియు ఇద్దరు సహకారంతో 6 కిలోమీటర్లు డోరు మోసుకొని ధర్మవరం ప్రైవేటు హాస్పిటల్లో చేర్పించారు.
మాది రోలుగుంట మండలం, అర్ల పంచాయతీ, నీలబంద అనే గ్రామం. మాకు రోడ్డు లేక ఇలాంటి పిల్లలు జబ్బులు జ్వరాలు వచ్చినా, పెద్దోళ్ళకి చిన్నోళ్ళకి వచ్చినా ఇలాగ డోలు మోతలతో మొయ్యాలి. రోడ్డు లేక ఇలాంటి నానా తిప్పలు కష్టాలు పడుతున్నాం మేము. మాకు ఎవరైనా రోడ్డు సహకరిస్తారని ఈ వీడియో పెడుతున్నాం సార్.